Hello everyone, welcome back to our channel Joshi and Jashu. ఈ రోజు మన స్పెషల్ బొబ్బరి పప్పు గారెలు. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. బొబ్బరి పప్పు నీట్గా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం అల్లం ముక్కలు సన్నగా తరుక్కుని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఇందులో కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయి మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ తీసుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా గారెలాగా వేసుకుని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇవి ఒక్కొక్కటిగా వేసుకుని ఒకవైపు నుంచి మరోవైపుకు టర్న్ చేసుకుంటూ వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, బొబ్బరి పప్పు గారెలు రెడీ.